అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నూతన సాధకులారా, నా ఆత్మ బంధువులారా, ఇవాళ మనం సూర్యనారాయణ స్వామి, ఆదినారాయణ సూర్యనారాయణ, సూర్యనారాయణ స్వామి ఆరాధన సాధన గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సూర్యనారాయణ స్వామి సాధన మనము తూర్పుకు అభిముఖంగా, అంటే తూర్పు వైపు చూస్తూ మనం సాధన చేయవలసి ఉంటుంది. తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో ఉత్తమమైన ఫలితాలు ఇస్తుంది. సాధన సమయంలో పసుపు వర్ణం బట్టలు కానీ లేదంటే తెలుపు వర్ణం బట్టలు కానీ ధరించవచ్చు. ఆసనంగా దర్భాసనం కానీ గొంగలి కానీ వేసుకోవచ్చు. విశేషంగా మనకు ఫలితాలు ఇవ్వడానికి మీకు అందుబాటులో ఉంటే కూర్మయంత్రం కూడా మీరు వచ్చేసి మార్కెట్లో దొరికేదానికి పని చేస్తుందా చేయలేదా అని చెప్పి చెప్పలేను కూర్మయంత్రం. కాకపోతే సిద్ధహస్తాలతో మనకు వచ్చేసి యంత్రలిఖితమైనది కూర్మయంత్రం కూడా బాగా పనిచేస్తుంది. ఇలాంటి ఆసనాలు వేసుకొని చేయవచ్చు. సూర్యనారాయణ స్వామి ఆరాధన మీరు ఒకవేళ వృక్షాసనము ఒంటికాలు పైన చేసినట్లయితే ఇంకా విశేషమైన ఫలితాలు ఇస్తుంది. ఒంటికాలు పైన చేస్తే సాధన సూర్యనారాయణ స్వామి ఆరాధన మీరు మీకు వచ్చేసేసి మీ బాల్కనీలో కావచ్చు, లేదని చెప్పేసి అంటే మీ ఇంటికి బయట కావచ్చు, సూర్యునికి ఉదయించడానికి ముందే మీరు సూర్యనారాయణ స్వామికి అభిముఖంగా ఒంటికాలు పైన కూడా నిల్చొని సాధన చేయవచ్చు. ఒంటికాలు పైన సాధన చేసే సమయంలో శుభ్రమైన వస్త్రము, తెలుపు వస్త్రం కానీ లేదంటే దర్భాసనం కానీ గొంగలి కానీ ఏదైనా ఒక శుభ్ర వస్త్రం కానీ మినిమం ఉండేలాగా చూసుకోండి. సూర్యనారాయణ స్వామి మనకు అత్యంత ఉన్నతంగా ఇచ్చేది ప్రథమంగా ఆరోగ్యం. ఆరోగ్యం రెండు రకాలుగా మనకు కావాల్సి ఉంటుంది. ఒకటి ఆది రోగము, ఒకటి జడ రోగము అని చెప్పేసి రెండు రకాలుగా రోగాలు ఉంటాయి మనకి. ఆది రోగము అని చెప్పేసి అంటే మానసిక రోగము. ఇది పూర్వజన్మ పాపాల వల్ల ఆటిజం లాంటిది కావచ్చు, మూర్ఛ కావచ్చు, రాగద్వేషాలు కావచ్చు, ఇవి కూడా మనకు క్రోధం కావచ్చు, ఇవి కూడా ఇవన్నీ కూడా మనకు ఆది రోగాల కిందికే లెక్క. కోపము వల్ల తనను తాను కోల్పోతాడు, తనతో పాటు ఉన్న వాళ్ళను కూడా పాడు చేస్తాడు అనేది శాస్త్ర ప్రమాణం. కోపం అత్యంత ప్రమాదకరమైనది. ఈ కోపం కూడా మనకు వచ్చేసి ఆదిరోగం కిందికే వస్తుంది, అతి క్రోధం అని చెప్పేసి అని అంటాం మనం. తర్వాత వచ్చేసేసి ప్రధానమైంది మానసిక ఆరోగ్యం లేకపోవడం.
కుంగిపోవడం, ఇవన్నీ కూడా మనకు ఆది రోగాల కిందికి వస్తాయి. జడరోగం అంటే మనకు సప్త ధాతువుల్లో ఎక్కడైనా సరే ఒక వ్యాధి ఉంది అని చెప్పేసి అంటే అది చర్మ వ్యాధి కావచ్చు, కండరాలకు కావచ్చు, కడుపులో ఉన్న రకరకాల మనకున్న ఆర్గాన్స్ కావచ్చు, లేదని చెప్పేసి అంటే రక్తానికి సంబంధించింది కావచ్చు, లేదని చెప్పేసి అంటే మజ్జకు సంబంధించింది కావచ్చు, లేదంటే మేధకు సంబంధించింది కావచ్చు, లేదంటే ఎముకలకు సంబంధించింది కావచ్చు. ఇట్లా మీరు దేనికి సంబంధించిన ఏదైనా సరే మన జడమైనది ఈ శరీరం, ఈ జడ శరీరానికి సంబంధించిన ఏ వ్యాధి అయినా సరే అది జడరోగం కిందికే వస్తుంది. ఈ జడరోగాలు ఎన్ని రకాలుగా ఉన్నా కానీ అన్ని రకాల రోగాలకి కూడా ఆరోగ్యం భాస్కరాధీనం. సూర్యనారాయణ స్వామి ఆరాధన వల్ల మనకు సంపూర్ణమైన ఆరోగ్యం వస్తుంది. ఈయన పితామహులు. మనకు వచ్చేసేసి ఉపనిషత్తుల్లో వచ్చేసి విశేషంగా కూడా కొనియాడారు. బ్రహ్మసూత్రాలలో కూడా ప్రథమైనది ఇదే వస్తుంది అనమాట. మనకు వచ్చేసి మనకు బ్రహ్మసూత్రాలలో కూడా ఈయన మహానుభావులని పితృలాక తండ్రిలాక, చంద్రస్వామి వచ్చేసి తల్లిలాక వచ్చేసి వర్ణన ఉంటుంది మనకు ఒక్కొక్క బిడ్డ జననం పుట్టడానికి. ఇదంతా కూడా మీకు ముందు ముందుకు సాధన చేస్తూ ఉంటే అర్థమవుతుంది. మన సంపూర్ణమైన మన శరీరానికి ఆరోగ్యము, జ్ఞానము, కైవల్యము, యశోధైర్యము, మనోవికాసము, బుద్ధిబలము, ధన ప్రాప్తి. ప్రధానంగా మహానుభావులు సప్త మహర్షులు ఒకరైన మహానుభావులు అగస్త్యుల వారు తెలిపిన మాట ఏంది అంటే ఆదుత్యుల వారి సాధన. సూర్యనారాయణ స్వామి దినదినం ఎవరైతే నమస్కారం చేస్తూ సాధన చేస్తారో దరిద్రం అనేది వాళ్ళకు దరి చేరదు. వాళ్ళకు పూర్తి కూడా జీవితకాలం కూడా దరిద్రం అనేది దరి చేరదు. అత్యంత ఉన్నతంగా కూడా ఐశ్వర్య ప్రధానమైనది మనకు సూర్యనారాయణ స్వామి ఆరాధన. సూర్యనారాయణ స్వామి ఆరాధన వల్ల పితృలోకాల నుంచి ఏవైనా శాపాలున్నా కానీ అవి తొలగిపోతాయి. పితృశాపాలు, రకరకాల పితృశాపాలు ఉంటే పితృరకాల శాపాలకి ఏ శాపాలైనా కానీ మనకు సంపూర్ణంగా కూడా సూర్యనారాయణ స్వామి ఆరాధన వల్ల అవి పూర్తి కూడా తొలగిపోతాయి. ఎందుకు? పితృలోకం ఎవరి ఆధీనంలో ఉంది? మనకు యమరాజు ఆధీనంలో ఉంది. యమరాజుకు ఆ కర్తవ్య నిర్వహణ రావడానికి మూలం ఎవరు? సూర్యనారాయణ స్వామి. ఎందుకు? యమరాజు వచ్చేసి సూర్యనారాయణ పుత్రుడు. ఎందుకోసం? అందుకనే తన తండ్రికి మనము చేసే సేవ, వాళ్ళ తండ్రికి మనం చేసే పూజ వల్ల విశేషంగా వచ్చేసి సూర్యనారాయణ స్వామి ఆరాధన వల్ల మనకు యమరాజు, ధర్మరాజు కూడా మనకు ప్రీతిపాత్రులై ఉంటారు. సూర్యనారాయణకి సంబంధించినది పూర్తి గూఢంగా సాధనకు సంబంధించి మీరు రాగి వస్తువులు వాడుకోవడం మంచి ఫలితాలు ఇస్తాయి. ఇప్పుడు మనకు పంచపాత్రలకు ఉద్ధరిణిలా ఉంటాయి కదా, రావి వాడుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఇక సూర్యనారాయణ స్వామి ఆరాధన చేయడానికి పూర్తి కూడా నియమాలు: బ్రహ్మచర్యం తప్పనిసరి పాటించవలసిందే.
మీకు వచ్చేసేసి సత్యపాలన, మౌనం పాటించడము, సాత్విక భోజనం తీసుకోవడము మంచి ఫలితాలు ఇస్తుంది. మీరు జపమాలగా రుద్రాక్షమాల వాడుకోవచ్చు, తులసిమాల వాడుకోవచ్చు, రెండు మీ ఇష్టం ఏదైనా సరే వాడుకోవచ్చు. ఇంకా స్ఫటికమాల వాడుకోవచ్చు. సూర్యనారాయణకు సంబంధించిన మూల వృక్షమే శ్వేత ఆర్కము, తెల్ల జిల్లేడు. మీకు కావాలి అని చెప్పేసి అంటే తూర్పుగా పారి ఉన్న ఏదైనా సరే అడవిలో కానీ లేదని చెప్పేసి అంటే పవిత్ర స్థలంలో కానీ ఉన్న తెల్ల జిల్లేడు చెట్టును మీరు ముందుగా ఎంచుకొని తెల్ల జిల్లేడు చెట్టుకు శాస్త్ర ప్రమాణంగా పూజ చేసి పసుపు కుంకుమలు సంపూర్ణంగా అష్టగంధము కూడా సమర్పించి ఒక చెంబు పాలు కాని నీళ్లు కాని సమర్పించి అక్కడ ప్రదక్షిణ చేసి ఆ వృక్షరాజాన్ని సంపూర్ణంగా మర్యాదపూర్వకంగా ఓ వృక్షరాజమా, నేను సూర్యనారాయణ స్వామి ఆరాధన కోసం అని చెప్పేసి అని నీ మూలాలను జపమాల కోసం అని చెప్పేసి అని తీసుకొని వెళ్తున్నాను అని చెప్పేసి అని సంకల్పం చెప్పి ఆ జపమాల కోసం అని చెప్పేసి అని మీరు శ్వేత అర్కము మీరు వచ్చేసేసి తూర్పు వైపుగా పారి ఉన్న వేరుని తీసుకొని వచ్చేసి దానితో కూడా జపమాలలు చేసుకొని కూడా సూర్యనారాయణ స్వామి ఆరాధన చేయవచ్చు. సూర్యనారాయణ స్వామి ఆరాధన మీరు ఈ కావాలి అని చెప్పేసి అంటే తెల్ల జిల్లేడు దగ్గరికి వెళ్ళి కూడా చేయొచ్చు, కానీ ఇంట్లో తెల్ల జిల్లేడు మాత్రము వృక్షాన్ని పోషించొద్దు, పెంచుకోవద్దు, ఇది ప్రమాదకరం, ఇది గుర్తుపెట్టుకోండి. చెప్పారు కదా అని చెప్పేసి అంటే మళ్ళీ ఇది తీసుకొని పెడితే ఇది కూడా ప్రమాదకరం అవుతుంది. ఇలాంటి నియమాలు పాటిస్తూ సాధన చేసినట్లయితే మనోవికాసం విశేషంగా ఉంటుంది. మనకు వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగం కావచ్చు, ప్రైవేటు ఉద్యోగం కావచ్చు, సూర్యనారాయణ స్వామి ఇస్తారు. ఎందుకు? మనం ఉంటున్నది సౌర కుటుంబం, సూర్య కుటుంబం, గ్రహాలలో కూడా రాజు ఆయననే. మనకు వచ్చేసి ఇదంతా కూడా ఏంది, ప్రభుత్వం అంటాం మనం. ఈ ప్రభుత్వం సంపూర్ణంగా ఉండా సూర్యనారాయణ స్వామి ఆరాధనల పైనే ఉంటుంది కనుక మనము మనకు రాజు నుంచి అంటే ప్రభుత్వం నుంచి కూడా తొందరగా కావాల్సిన పనులు అవ్వడము, ప్రభుత్వ ఉద్యోగం రావడము, ప్రైవేటు ఉద్యోగం రావడము, ఉద్యోగంలో ఉన్నతి రావడము, మనకు వశీకరణాది శక్తి పెరగడము సంపూర్ణంగా కూడా సూర్యనారాయణ స్వామి ఆరాధన వల్ల మనకు పూర్తి గుణంగా దొరుకుతుంది. అంత గొప్పది సూర్యనారాయణ స్వామి ఆరాధన. మనకు షణ్మత స్థాపనలో కూడా మనకు సూర్యనారాయణ స్వామి వస్తారు. మనకు పంచాయతనంలో కూడా సూర్యనారాయణ స్వామి వస్తారు అన్నమాట. అంత గొప్పది సూర్యనారాయణ స్వామి ఆరాధన. మీరు సూర్యనారాయణ స్వామి ఆరాధన చెయ్యాలి అంటే విశేషంగా చేసుకోండి. ఈ సూర్యనారాయణ స్వామికి మీరు వచ్చేసి ఆరాధన చెయ్యాలి అనుకున్న వారు ఎవరైనా సరే అగస్త్యుల వారిని గురువుగా స్వీకరించవచ్చు, గురు దత్తాత్రేయ ప్రభుని గురువుగా స్వీకరించవచ్చు, తర్వాత సదాశివులను గురువుగా స్వీకరించవచ్చు. శివాయ గురవే నమః, శివాయ గురవే నమః, శివాయ గురవే నమః అని చెప్పేసి అని మీరు కనీసంలో 108 సార్లు చేసి మీరు శివుణ్ణి గురువుగా, సదాశివులని గురువుగా స్వీకరించేసి ఈ జపం చేసుకోవచ్చు. లేదా దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర గురు దత్తాత్రేయ ప్రభువును కూడా గురువుగా భావించి 108 సంఖ్య గురుమంత్రం చేయండి. చేసిన తర్వాత సూర్యనారాయణ స్వామి ఆరాధన చేయవచ్చు. శ్రీ అగస్త్య గురుభ్యో నమః, శ్రీ అగస్త్య గురుభ్యో నమః, శ్రీ అగస్త్య గురుభ్యో నమః. ఇలా కూడా అగస్త్యుల వారి నామజపం కూడా 108 చేసిన తర్వాత కూడా మీరు సూర్యనారాయణ స్వామి ఆరాధన చేయవచ్చు. సూర్యనారాయణ స్వామి మంత్రం ఇప్పుడు తెలుసుకుందాం. ఓం హ్రాం హ్రీం హురూం హ్రైం హరోం హర శ్రీ ఆదినారాయణ సూర్యనారాయణ నమః. ఇది మంత్రం. మీకు వచ్చేసేసి ఈ మంత్రాన్ని కూడా సంపూర్ణంగా కూడా జపం చేస్తూ సంఖ్య ప్రతిరోజు 1100 తగ్గకుండా చెయ్యండి. ఒకేసారి కూర్చొని 1100 సాధన చేసుకోండి. ప్రతిరోజు కూడా చెయ్యండి. దక్షిణాచార విధి విధానాలతోటే పూర్తి కూడా శాస్త్ర ప్రమాణాలతోటే సూర్యనారాయణ స్వామి ఆరాధన చేయడం ఉత్తమమైన ఫలితాలు ఇస్తుంది. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్ నమశివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు.